ఏపీ నామినేషన్లు వచ్చే వారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో అందరూ ఏ ఏ తేదీల్లో నామినేషన్ వేయాలో సమయం చూసుకుంటున్నారు. సీఎం జగన్ ఏప్రిల్ 25న నామినేషన్ దాఖలు చేయనున్నారు. అదే రోజున పులివెందులలో బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. అంతకు ముందు ఏప్రిల్ 22 ఉదయం 10 గంటలకు జగన్ తరపు ఓ సైట్ నామినేషన్లు అవినాష్ రెడ్డి దాఖలు చేస్తారు. నామినేషన్ దాఖలు అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారంలో జగన్ బిజీ కానున్నారు. పులివెందులలో పార్టీ ప్రచారం బాధ్యతలను తన సతీమణి వైఎస్ భారతికి అప్పగించనున్నారని సమాచారం. ఎన్నికల ప్రచారం పూర్తయ్యే వరకు పులివెందులలో ప్రచారాన్ని వైఎస్ భారతి దగ్గర ఉండి పర్యవేక్షిస్తారు. ఎప్పుడు ఎక్కడ సభలు నిర్వహించాలి, ర్యాలీలు నిర్వహించాలి అన్న అంశాలు కూడా ఆమె పర్యవేక్షిస్తారని, పులివెందులలో పార్టీ పెద్దల సహకారం ఆమె పార్టీ ప్రచారాన్ని విజయవంతం చేయడానికి సన్నద్ధం అవుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరపున ఏపీసీసీ అధ్యక్షురాలు పులివెందులలో ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా షర్మిల వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీతారెడ్డి సీఎం జగన్ను టార్గెట్ చేస్తూ ధ్వజమెత్తుతున్నారు. ప్రజలను నమ్మి ఇచ్చిన అధికారాన్ని జగన్ హంతకులను కాపాడటానికి వినియోగిస్తున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. కొన్ని రోజులుగా షర్మిల విమర్శలు తీవ్ర స్థాయిలో ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే వారిపై జగన్ వదులుతున్న అస్త్రమే భారతి అని కూడా ప్రచారం జరుగుతుంది. షర్మిల, సునీతకు ఘాటుగా బదులు ఇవ్వటానికి భారతిని రంగంలోకి దింపాలని జగన్ నిశ్చయించుకున్నారని వార్తలు వస్తున్నాయి. సీఎం జగన్ బస్సు యాత్ర పూర్తి చేసిన తర్వాత నియోజకవర్గాల వారీగా బహిరంగ సభల్లో ప్రసారించాలనుకుంటున్నారు. రోడ్డు షోలు, సభల్లో ప్రచారం చేయనున్నారు. ఈ క్రమంలో ఆయన పులివెందులపై పెద్దగా దృష్టి పెట్టే అవకాశం ఉండదు. ఈసారి కడప లోక్సభలో పులివెందుల కుటుంబాలే పోటీ పడే అవకాశం ఉండటం, వివేక హత్య కేసు ఎన్నికల్లో ఎజెండాగా మారటంతో.